తెలంగాణ తెచ్చుకున్న ఈ మూడు నినాదాలు గత పది సంవత్సరాలలో ఎలా తుంగలోకి తొక్కబడ్డాయో తెలంగాణ ప్రజలకు పది రోజులైనా పెట్టాలి, పదిహేను రోజులైనా పెట్టాలి అసెంబ్లీ. రోజు ఒక అంశాన్ని తీసుకోవాలి. అసలు పది సంవత్సరాల ముందు ఏం జరిగింది, పది సంవత్సరాలలో ఏం జరిగింది, మిగులు రాష్ట్రం అప్పుల రాష్ట్రం ఎందుకైంది, మరి ఎనిమిది లక్షల కోట్లు నిజంగానే మనం అప్పుల పాలు అయ్యి ఉంటే మరి ఎనిమిది లక్షల కోట్లు పెట్టినాక కూడా హైదరాబాద్ నగరంలో మూసీ ప్రక్షాళన ఎందుకు కాలేదు, మెట్రో ఫేజ్ టూ ఎందుకు చేయలేకపోయినాం, అంత డబ్బు ఖర్చు అయినాక కూడా ట్రిపుల్ ఆర్ ఎందుకు కట్టుకోలే, ట్రిపుల్ ఆర్ ఎందుకు చేసుకోలేకపోయినాం రీజనల్ రింగ్ రోడ్ని. రాష్ట్రంలో ఏ మూలకు పోయినా, ఏ గ్రామ పంచాయతీ పంచాయతీకి పోయినా, ఇంకా ఊర్లలో ఏడ పోయినా కానీ మా దగ్గర కాలువలు లేవు, మా దగ్గర మంచినీళ్ళ నల్లాలు లేవు, మా దగ్గర ఎప్పుడు మాటలే చెప్పారు తప్ప మాకు ఇల్లులు రాలేదు, మాకు రేషన్ కార్డులు లేవు, మాకు పింఛన్లు వస్తలేవు అని ఈ సమస్యలన్నీ కూడా బంగారు తెలంగాణ అనుకొని తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మరి ఈ మూడు నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదాన్ని తుంగలోకి తొక్కకుంటే మరి ప్రజలకు సమస్యలు పరిష్కారం కావాలి కదా, ప్రజలు ఆలోచించాలి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా చిత్తశుద్ధితోటి పరిపాలించుంటుంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడిని మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణలో వాళ్ళు పెట్టిన ప్రతి నయా పైసను ప్రాపర్గా ప్రజలకు అందే విధంగా ఖర్చు పెట్టుంటే ఈ సమస్యలు ఎందుకుండే ఈ రాష్ట్రంలో? ఎందుకు ఒక హెల్తీగా ఉన్నటువంటి పసిబిడ్డ తెలంగాణ పది సంవత్సరాల తర్వాత చిక్కిపోయింది? ఎందుకు ఐసీయూ దాకా పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మన రాష్ట్రానికి? ఎవరి దారుణం చేసింది? మరి ఇద్దరు బావా బామ్మర్దులు బ్రహ్మాండంగా ఎక్కడ పడితే అక్కడ అబద్ధాలు చెప్పుకుంటా ఇప్పటికి కూడా అన్ని వాస్తవాలు తెలిసినాక కూడా తెలంగాణ ప్రజల్ని ఇరిగేషన్ మీద, ఇప్పుడు కొత్తగా ఇరిగేషన్ మీద పడ్డారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పోలవరం ఎక్స్టెన్షన్ బనకచర్ల గురించి మాట్లాడటం మొదలుపెట్టినాక వీళ్లకు ఒక ఉపాయం తట్టింది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు మనం దోసుకున్న దోపిడీని మర్చిపోవాలంటే మళ్ళీ మన ఒరిజినల్ స్టాండర్డ్కి రావాలి, మళ్ళా ఆంధ్ర సెంటిమెంట్ను గుంజుకు రావాలి. ఈ గోదావరి బనకచర్ల సబ్జెక్టును తీసుకొచ్చి ఏదో విధంగా కాంగ్రెస్కి టీడీపీకి, ఇక్కడున్న కాంగ్రెస్ పరి నాయకులకు అక్కడున్న టీడీపీ నాయకులకు కాలుకు తలకాయకు ముడేసినట్టేసి తెలంగాణ ప్రజల ముందు మళ్ళా మన డ్రామా నడిపించాలన్న పిచ్చి ఆలోచనతోటి ముందుకు పోతుర్రు. ఇవాళ అసెంబ్లీ నడుపుకుందాం. మీ మీద మా ఎన్పిఆర్ చెప్పి మా లోపల ఉన్నటువంటి ఆ కెమెరాస్ మీ సైడే పెడతాం, అవసరమైతే సెవెంటీ ఎంఎంలో చూపిస్తాం ప్రజలకు. నా షరతు, మీరు అబద్ధాలు చెప్పొద్దు, వాస్తవాలు చెప్పాలి. పది సంవత్సరాల ముందు మన రాష్ట్ర ఆర్థిక భవిష్యత్ ఏందనేది కానించి మొదలు పెడదాం. మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా ఎందుకు అయ్యిందో శాఖ వారీగా, ఇరిగేషనే కాదు, సివిల్ సప్లైసే కాదు, హౌసింగే కాదు, ట్యాక్సెసే కాదు, అన్ని అంశాలు ఈరోజు తెలంగాణ ప్రజల ముందు పెడదాం. ఎందుకంటే మేము సంవత్సరంన్నర పాలన, మీది పది సంవత్సరాల పాలన. మీ పది సంవత్సరాలల్లా ఈ రాష్ట్రానికి న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా, న్యాయ నిర్ణేతలు ప్రజలే. ఇక అసెంబ్లీని వాయిదా మేమేస్తామా మీరేయిస్తారా కూడా ప్రజలు చూస్తారు. మీ చిల్లర బొల్లర మాటలతోటి అటు ముఖ్యమంత్రిని దూషించి అటు ముఖ్యమంత్రిని దూషించి వినపడుతుందా? ఓకేనా? అటు ముఖ్యమంత్రిని దూషించి హలో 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 అటు ముఖ్యమంత్రిని దూషించి ఇటు మంత్రులను దూషించి వాస్తవాలకు దూరంగా బుర్రకథలు బుర్ర బుర్రకథలకు హరికథలు చెప్పుకుంటా స్పీకర్ని కూడా దూషించే విధంగా మీరు బిహేవ్ చేసినప్పుడు మరి మైకులు బంద్ చేయక ఏం చేస్తారు? మీరు నిజంగా కన్స్ట్రక్టివ్ చర్చ చేయాలనుకుంటే మమ్మల్ని కూడా, మిమ్మల్ని నమ్మి తెలంగాణ ప్రజలు మిమ్మల్ని పది సంవత్సరాల అధికారంలో కూర్చోబెట్టిరు. మమ్మల్ని ఇప్పుడు నమ్మిర్రు, మాకు సంవత్సరంన్నర అయింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు, మేము మూడు సంవత్సరాలు అందాదా మేము అధికారంలో ఉంటాం. మీ పది సంవత్సరాల గురించి మీరు క్లారిటీగా మాట్లాడితే, మా మూడు సంవత్సరాల గురించి, మా సంవత్సరంన్నర గురించి మేము క్లారిటీగా మాట్లాడితే తెలంగాణ ప్రజలకు అర్థమైంది ఏం జరిగిందో. అసలు ఇరిగేషన్ సమస్య గురించి మనం మాట్లాడితే ఇవాళ తెలంగాణ ప్రజలకు, సామాన్యమైన ప్రజలకు అసలు ఇరిగేషన్ గురించి ఎక్కువ అర్థం కాదు కాబట్టి మీరందరూ కూడా సంస్కృతంలో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఇరిగేషన్ అనేది కృష్ణా గోదావరి జలాల మీద మనకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఎవరి హయాంలో వచ్చినాయి కృష్ణా నుంచి మనకు మన వాటా? మరి వాళ్లకు ఐదు వందల పదమూడు ఎవరి హయాంలో వచ్చినాయి? ఇదే సమస్య. ఉమ్మడి రాష్ట్రం గురించి తెలంగాణ ప్రజలకు కూడా చెప్దాం. మొత్తం కలిపి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కర్ణాటక, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రాల్లో మూడు రాష్ట్రాల మధ్యన విభజన జరిగింది. మరి నీళ్ల కోసం మనం పోరాటం చేసినప్పుడు కృష్ణా జలాల మీద కృష్ణా జల పరివా పరివాహక ప్రాంతము అరవై ఎనిమిది పర్సెంట్ మన రాష్ట్రంలో ఉన్నది. తెలంగాణ వచ్చిన తర్వాతనే, ఈ రాష్ట్రం విభజించిన తర్వాతనే అది లెక్కలకు వచ్చింది. వచ్చినప్పుడు పది సంవత్సరాలు ఎవరిని ఏ గాడిద పనులు తోమిరు మీరు? అరవై ఎనిమిది పర్సెంట్ కృష్ణా మన క్యాచ్మెంట్ ఏరియాల మన మన పరివాహక ప్రాంతంలో పోతున్నప్పుడు మీరు ఏం పోరాటాలు చేసిరని నేను అడుగుతున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఐదు వందలే అన్న రేవంత్ రెడ్డి ఐదు వందలే అంటుండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఐదు వందల యాభై అంటుండు. అసలు అరవై ఎనిమిది పర్సెంట్ ఎంత అవుతుంది, అసలు ఎంత రావాలి తెలంగాణ వాటా అనేది మీరు మాట్లాడుతుర్రు. తెలంగాణ ప్రజలకు మీరు కన్ఫ్యూజ్ కాకుండా వినండి. ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి కేటాయించిన నీళ్లు కృష్ణా మీద. ఆంధ్ర పరిపాలకులు కృష్ మన తెలంగాణను నీళ్ల విషయంలో మోసం చేస్తుర్రని చెప్పి మనం అందరం ఉద్యమం చేసినాము. ఎందుకంటే మన కృష్ణా నీళ్లు మన దగ్గర నుంచి పారిపోతూ, మన దగ్గర నుంచి ఇంత అరవై ఎనిమిది పర్సెంట్ పోయినా కానీ కింద ఆంధ్ర వాళ్ళే దాని మీద బెనిఫిట్ పొందుతుర్రనే మనం ఉద్యమం చేసినాము. తెలంగాణ తెచ్చుకున్నాము. తెలంగాణ తెచ్చుకున్నప్పుడు పదేళ్ళల్లా మరి ఏం పోరాటం చేసిర్రు హరీష్ రావు గారు, కేటీ కేసీఆర్ గారు? ఇద్దరే ఇరిగేషన్ మంత్రులు ఈ రాష్ట్రానికి. చాలామంది తెలికల్లోళ్ళు ఈ రాష్ట్రంలో నీటి మీద అవగాహన ఉన్న వాళ్ళు, నీటి సమస్యల పరిష్కారం చేసే దిశగా పోరాడిన వాళ్ళు. కానీ వాళ్ళు ఎవరికి అవకాశం ఇవ్వకుండా వీళ్ళిద్దరే మంత్రులుగా ఉండి మరి కృష్ణాకు అన్యాయం ఎవరు చేసిర్రు? ఇవాళ కృష్ణా కృష్ణాలో మనము ఒకటే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఐదు వందలు అడుగుతుండు, ఆయన ఎందుకు అడుగుతుండు అంటే నేను ఒకటే అడుగుతున్నా, మీరు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలన్న పది సంవత్సరాలు వాడుకుర్రా? రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలను కూడా మీ పది సంవత్సరాల పాలనల వాడుకునే ప్రయత్నమే చేయలేదు. ఎందుకు చేయలేదంటే మీరు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని నేషనల్ ప్రాజెక్టుగా ఆ రోజు విభజన హామీలలో చెప్తే దానికి పోరాటం చేసి దాన్ని ఈరోజు కంప్లీట్ చేసిన పరిస్థితికి రాలేదు. ఇక దాని విషయానికి వస్తే నిన్ననే మన ప్రెస్ మీట్ పెట్టినట్టు ఎవరు, పద్మనాభ రెడ్డి గారా, ఎవరు, forum for good governance press release చేసిర్రు. ఏం పెట్టిర్రు, ఏం చెప్పిర్రు? ఇలా పేపర్ చదివినాను, ఏం చెప్పిర్రు? మీరు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకముందే ఇరవై రెండు కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్ చేసిరట దాని మీద కంప్లీట్ చేసినట్టు. అంటే నిధులు, నీళ్ళేమో ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకపోవడం నీళ్ళ తప్పు, నిధులేమో కంప్లీట్ చేయని ప్రాజెక్ట్ మీద కూడా కంప్లీట్ చేసినట్టు చెప్పి ఇరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిర్రు అంటే తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోండి వీళ్ళు ఏం చేసిర్రు. నిధుల్ని కూడా గొప్పలు చెప్పుకోవడానికి వాడుకుర్రు నిధుల్ని.